Friends, welcome back to our channel. కొంతమందికి చరిత్రపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వారు పాత నాణాలు, నోట్లు, స్టాంపులు సేకరించడం గొప్ప సంస్కృతిగా భావిస్తారు. అలాగే మరికొంతమంది అయితే తాము ఇన్నేళ్లుగా భద్రంగా ఉంచుకున్న అరుదైన నోట్లను ఈ కామర్స్ ప్లాట్ఫామ్ల ద్వారా విక్రయిస్తూ మంచి ఆదాయాన్ని సంపాదించే అలవాటు ఉంటుంది. ఇలాంటి నాణాలు, నోట్లను విక్రయించడానికి ఇంటర్నెట్లో అనేక వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు మీ వద్ద ఉన్న పాత నోట్లను ఎలా నగదుగా మార్చుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. దేశంలోని ప్రధాన నగరాల్లో అరుదైన నాణాలు, స్టాంపులు, కరెన్సీ నోట్లతో పాటు పాత మెడల్స్కు సంబంధించి తరచూ ప్రదర్శనలు, వేలాలు నిర్వహించబడుతూ ఉంటాయి. ప్రస్తుతం బెంగళూరులో ఇలాంటి ఒక భారీ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. ఇది మూడు రోజుల పాటు జరగనుంది. ఇక్కడికి దేశవ్యాప్తంగా ఉన్న ప్రఖ్యాత నాణాలు సేకరించేవారు, కొనుగోలుదారులు, ట్రేడర్లు హాజరవుతుంటారు. మీరు కూడా మీ వద్ద ఉన్న ప్రత్యేక నాణాలు లేదా అరుదైన రేర్ నోట్లను తీసుకుని అక్కడకు వెళితే ఆశించిన ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ట్రాక్టర్ బొమ్మ ఉన్న ఐదు రూపాయల నోట్, పంతొమ్మిది వందల నలభైల నాటి నాణాలు, రాజు బొమ్మలు, భగత్ సింగ్ లేదా లక్ష్మీదేవి చిత్రం ఉన్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే వాటికి భారీ ధర పలకడం ఖాయం. ప్రస్తుతం బెంగళూరులో జరుగుతోన్న ఈ ఎగ్జిబిషన్ ద్వారా ముంబైలో ఇదే తరహాలో మరో ఎగ్జిబిషన్ జరగనుంది. అందుకే ఆలస్యం చేయకుండా మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. మరిన్ని వివరాల కోసం క్లాసికల్ న్యూమిస్మాటిక్ గ్యాలరీ వెబ్సైట్కు వెళ్ళండి. ఒక్క ఐదు వందల రూపాయల నోటుతో మీరు వేలాది రూపాయలు సంపాదించే అవకాశం ఉంటుంది. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆర్బీఐ ముద్రించే ప్రతి నోటు ప్రింటింగ్ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అటువంటి తప్పులతో విడుదలైన నోట్లు చాలా అరుదుగా లభించేవి కావడంతో వాటికి మార్కెట్లో డిమాండ్ అధికంగా ఉంటుంది. ఉదాహరణకు మీ వద్ద ఉన్న నోటుపై సీరియల్ నంబర్లు రెండుసార్లు ముద్రించి ఉంటే దానికున్న విలువ ఐదు వేలు దాటుతుంది. అలాగే ఐదు వందల రూపాయల నోటుపై ఒకవైపు అంచు మిగిలి ఉంటే అది పదివేలకు అమ్ముకునే అవకాశం ఉంటుంది. నోట్లు అమ్మాలంటే క్విక్కర్, కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లలో ఖాతా నమోదు చేసుకోవాలి. వీటితో పాటు మరిన్ని నాణాలు అమ్మే సైట్లు ఉన్నాయి. అటువంటి సైట్లలో రిజిస్టర్ అయి మీరు ఉన్న నోట్ల అంచు మిగిలి ఉంటే అది పదివేలకు అమ్ముకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి నాణాలు, నోట్లు అమ్మాలంటే క్విక్కర్, కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లలో ఖాతా నమోదు చేసుకోవాలి. వీటితో పాటు మరిన్ని నాణాలు అమ్మే సైట్లు ఉన్నాయి. అటువంటి సైట్లలో రిజిస్టర్ అయి మీరు ఉన్న నాణాలు, నోట్లు అక్కడ పోస్ట్ చేయొచ్చు. ఇక రెండు రూపాయల బిళ్ళల విషయానికి వస్తే ప్రస్తుతం ఆర్బీఐ వాటిని ముద్రించడం లేదు. ఇప్పటికీ చలామణిలో ఉన్న రెండు రూపాయల నాణాలు పంతొమ్మిది వందల తొంభై ఐదు, తొంభై నాలుగు, తొంభై ఏడు, రెండు వేల సంవత్సరాల సిరీస్కు చెందినవే. వాటికి లక్షల్లో డిమాండ్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలాంటి అరుదైన నాణాల విలువ ఐదు లక్షల రూపాయల వరకు పలకొచ్చు. ఇలాంటి విలువైన పాత నాణాలు, నోట్లు విక్రయించే ముందు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి.
వాటి శరీర దోషాలు లేనిదిగా ఉండటం, సీరియల్ నంబర్ల ప్రత్యేకత, ప్రింటింగ్ లోపాలు, ముద్రణలో ప్రత్యేక గుర్తులు ఉండటం వంటివి వాటి విలువను నిర్ణయించేవి. మార్కెట్లో వాటి డిమాండ్ ఆధారంగా వాటి ధర మారవచ్చు. కాబట్టి ముందు పరిశీలన చేసి సరైన సమయాన్ని ఎంచుకుని విక్రయించడం చాలా మంచిది. సరైన ధర పలికేలా నమ్మకమైన కొనుగోలుదారులు ఉన్న వెబ్సైట్లో ఎంచుకుంటే మీరు మీ పాత నోట్లు, నాణాల ద్వారా మంచి లాభాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.